Hi friends, welcome to Shyam Institute daily current affairs twenty twenty five January nine. Today current affairs headlines ఒకసారి చూద్దాం నాన్న. ఫస్ట్ వన్, మార్టిన్ గప్టిల్ క్రికెట్కు వీడ్కోలు. అంటే ఇటీవల కాలంలో మార్టిన్ గప్టిల్ క్రికెట్కి వీడ్కోలు పలికారు నాన్న. అయితే ఆయన ఏ దేశానికి చెందినవారు మాట్లాడదాం. నెక్స్ట్ వన్, పద్దెనిమిదవ ప్రవాస భారత దివాస్ ఎయిటీన్త్ ఎన్ఆర్ఐ డే వార్తలో ఉంది. నెక్స్ట్ వన్, భారత వృద్ధి రేటు ఎస్బీఐ. భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎంత శాతంగా అంచనా వేసింది? నెక్స్ట్ వన్, బ్యాండేజ్ చేతకొక చిలుక వార్తలో ఉంది నాన్న. మరి ఏ రాష్ట్రానికి చెందిన? Okay, Tripura. Next one, Asia కుబేరుడు ముఖేష్ అనేది వార్తలో ఉంది. ఆసియా కుబేరుడు ముఖేష్ అనేది వార్తలో ఉంది. నెక్స్ట్ వన్, మౌంట్ ఇబు అగ్నిపర్వతం విస్ఫోటనం. అంటే ఇటీవల కాలంలో ఒక అగ్నిపర్వతం వార్తలో ఉంది నాన్న, active volcano. Next one, Ghana అధ్యక్షుడిగా మహమా వార్తలో ఉన్నారు. మరి ఇవి జనవరి నైన్కి సంబంధించిన headlines friends. Okay, first current affairs మనం గమనిస్తే మార్టిన్ గప్టిల్ క్రికెట్కు వీడ్కోలు పలికారమ్మా. అంటే ఇటీవల కాలంలో రిటైర్మెంట్ ప్రకటించిన ఒక క్రికెటర్ ఏ దేశానికి చెందినవారు, ఆ వ్యక్తి పేరేంటి? అంటే Martin Guptill New Zealand cricketer. మరి ఈయన యొక్క ప్రస్థానం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే టూ థౌజండ్ నైన్లో స్టార్ట్ అయింది. ఇటీవల కాలంలో క్రికెట్కి వీడ్కోలు పలికారు. అంటే ఇటీవల కాలంలో క్రీడారంగానికి వీడ్కోలు పలికిన వ్యక్తులు ఏ దేశానికి చెందినవారు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పుడు వార్తలోకి వచ్చిన వ్యక్తి మార్టిన్ గప్టిల్ గురించి మాట్లాడుతున్నామా. మార్టిన్ గప్టిల్ నూట తొంభై ఎనిమిది వన్డేలు చేశారమ్మా మొత్తం మీద. నెక్స్ట్ వన్, నూట ఇరవై రెండు టీ ట్వంటీ మ్యాచ్లు. మరి దాదాపుగా తన కెరీర్లో ఇరవై మూడు శతకాలు సాధించారు. ఇరవై మూడు శతకాలు సాధించారని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ గమనిస్తే న్యూజిలాండ్ నుండి అత్యధిక పరుగులు చేసిన మూడవ క్రికెటర్. అంటే న్యూజిలాండ్ క్రికెటర్స్ ఉంటారు కదా, అంటే వారిలో అత్యధిక పరుగులు చేసిన వ్యక్తుల మూడవ వ్యక్తిగా రికార్డులో ఉన్నారు ఈయన. మరి ఫస్ట్ ఎవరంటే Ross Taylor, second one Stephen Fleming. Stephen Fleming అంటే న్యూజిలాండ్ క్రికెట్స్ పరంగా చూసుకుంటే అత్యధిక రన్స్ తీసిన వ్యక్తులు ఫస్ట్ అంటే Ross Taylor, second one Stephen Fleming, next third one మనం గమనిస్తే మార్టిన్ గప్టిల్ అని గుర్తుపెట్టుకుని ఏ దేశమో అంటే న్యూజిలాండ్. సరే, నెక్స్ట్ current affairs. పద్దెనిమిదవ ప్రవాస భారతీయ దివాస్ అనే వార్తలో ఉంది. పద్దెనిమిదవ ప్రవాస భారతీయ దివాస్. ఓకే, పద్దెనిమిదవ ప్రవాస భారతీయ దివాస్, దీన్నే ఎయిటీన్త్ ఎన్ఆర్ఐ డే అంటాం. Eighteen N R I day. N R I అంటే నాన్ రెసిడెన్స్ ఇండియన్.
మహాత్మా గాంధీ గారు మహాత్మా గాంధీ గారు పద్దెనిమిది వందల తొంభై మూడులో సౌత్ ఆఫ్రికా వెళ్ళారమ్మ, సౌత్ ఆఫ్రికా. మరలా మహాత్మా గాంధీ గారు భారతదేశానికి తిరిగి వచ్చిన సంవత్సరము పంతొమ్మిది వందల పదిహేను జనవరి తొమ్మిదిన. అంటే మహాత్మా గాంధీ భారతదేశానికి తిరిగి వచ్చిన రోజు ఏంటి? జనవరి నైన్. దీని ఇంపార్టెన్స్గా మనం N R I day, non residents Indians day celebrate చేయాలని ఫస్ట్ సెలబ్రేషన్ ఎప్పుడు జరిపారంటే ఫస్ట్ ఎన్ఆర్ఐ డే మా టూ థౌజండ్ త్రీలో రెండు వేల మూడులో జరిగింది. ఎక్కడంటే న్యూఢిల్లీలో జరిగింది, న్యూఢిల్లీలో. అంటే టూ థౌజండ్ త్రీ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ప్రతి సంవత్సరం జరిగేది. మరి టూ థౌజండ్ నైన్టీన్ నుండి మాత్రము టూ థౌజండ్ నైన్టీన్ నుండి ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి ఎన్ఆర్ఐ డే జరుపుకుంటున్నాం. బిఫోర్ నానా సెవెంటీన్ ఎన్ఆర్ఐ డే, ఈ సెవెంటీన్ ఎన్ఆర్ఐ డే మనకి twenty twenty three twenty twenty three ఎక్కడ జరిగిందంటే ఇండోర్లో జరిగింది. ఇండోర్ అంటే ఇండోర్ అంటే మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ అని గుర్తుపెట్టుకోవాలి నాన్న. మరి ఇటీవల కాలంలో ఇండోర్ అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇండోర్ భారతదేశంలో తొలిసారిగా భిక్షాటన, ఓకే భిక్షాటన రహిత భిక్షాటన రహిత నగరంగా నగరంగా వార్తల్లోకి వచ్చింది. మరి ఇది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి అమలు అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి అమలు అవుతుంది. మరి ఎవరైనా భిక్షాటన చేసి ఉంటే వారికి భిక్షాటన చేసినట్టు ఎవరైనా కనిపిస్తే వారికి హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేస్తే మరి వారికి ప్రైజ్ మనీ కూడా ఇస్తారమ్మా, థౌజండ్ రూపీస్ ప్రైజ్ మనీ ఇస్తారు. మరి ఇప్పుడు ఎయిటీన్ ప్రవాస భారతీయ దివాస్ వచ్చింది, ఎక్కడ జరుగుతుంది అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిది నుండి జనవరి ఎనిమిది నుంచి జనవరి పది వరకు ఒడిస్సాలో, ఒడిస్సా భువనేశ్వర్ అని గుర్తుపెట్టుకోవాలి, భువనేశ్వర్. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్రపతి కూడా అటెండ్ అయ్యారు నాన్న. మరి దీని యొక్క థీమ్ ఏంటి? ఓకే, థీమ్ అంటే ఇతివృత్తము. మరి ఇతివృత్తం గమనించాలి. డైస్పోరా కాన్ట్రిబ్యూషన్ కాన్ట్రిబ్యూట్ మా డైస్పోరా కాంట్రిబ్యూషన్ పోయే వికసిత్ భారత్. ఓకే, థీమ్ గుర్తుపెట్టుకోండి, డైస్పోరా కాంట్రిబ్యూషన్ పోయే వికసిత్ భారత్ అనే థీమ్తో జరుపుకున్నాం ఎయిటీన్త్ ఎన్ఆర్ఐ డే. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. అరే నెక్స్ట్ current affairs అమ్మా, భారత వృద్ధి రేటు ఎస్బీఐ. భారతదేశం యొక్క వృద్ధి రేటుని ఆయా సంస్థలు అంచనా వేస్తూ ఉంటాయి, ఎస్టిమేషన్ చేస్తూ ఉంటాయి నాన్న. మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఫైనాన్స్ ఇయర్కి ఎంత శాతంగా అంచనా వేస్తుంది? ముందస్తు అంచనాలు అంటే వృద్ధి రేట్లు మారుతూ ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఎంతగా అంచనా వేసిందంటే ఆరు పాయింట్ మూడు శాతంగా అంచనా వేసింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇదే ఒకవేళ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి అయితే బ్యాంక్ ఆఫ్ బరోడా ఏ విధంగా అంచనా వేసిందంటే ఆరు పాయింట్ ఎనిమిది శాతము. బ్యాంక్ ఆఫ్ బరోడా అయితే ఆరు పాయింట్ ఎనిమిది శాతంగా twenty twenty five twenty twenty six. అదే State Bank of India twenty twenty four twenty twenty five six point three. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. Present State Bank of India చైర్పర్సన్గా చల్లా శ్రీనివాస్ జెట్టిగా పనిచేస్తున్నారు. ఓకే, చల్లా శ్రీనివాస్ జెట్టి గారు పనిచేస్తున్నారు. శ్రీనివాస్ జెట్టి అంటే ఇటీవల కాలంలో భారతదేశం యొక్క జీడిపిని ఆయా సంస్థలు అంచనా వేస్తే ఒకసారి చూసుకోండి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు మారుతూ ఉంటాయి దీంట్లో. నెక్స్ట్ current affairs. మరి ఇటీవల కాలంలో త్రిపుర రాష్ట్రంలో త్రిపుర రాష్ట్రంలో ఒక సీతాకోక చిలుకను గుర్తించారు. వార్తలో ఉన్న సమాధులు కానీ, వార్తలో ఉన్న పక్షులు కానీ, వార్తలో ఉన్న శిలాశాసనాలు కానీ మనకి ఎగ్జామ్లో వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తేనన్నా లేటెస్ట్గా త్రిపుర రాష్ట్రంలో ఒక సీతాకోక చిలుకని అంటే బటర్ఫ్లైని గుర్తించారు. దాని పేరు ఏం పేరు సరిపోతుంది? బ్యాండెడ్ సీతాకోక చిలుక ఏ రాష్ట్రంలో గుర్తించారు? త్రిపుర. అంటే ఇది రేర్ కండిషన్ అన్న, అంటే ప్రతి చోట దక్కన ప్రతి చోట ఉండదు, రేర్గా చాలా అరుదుగా లభిస్తుంది, చాలా అరుదుగా మనకు కనిపిస్తుంది. ఒకసారి గమనిస్తే అరుదైన జాతికి చెందిన బ్యాండెడ్ రాయల్ సీతాకోక చిలుక. మరి దీని పేరు మనం గమనిస్తే రచన జలీంద్ర ఇంద్ర. ఓకే, రచన జలీంద్ర ఇంద్ర అని పేరు పెట్టారు. మరి ఎక్కడ లభ్యమైనంటే త్రిపుర సెపాహి జాల అభయ అరణ్యంలో, సెపాహి జాల అభయ అరణ్యంలో అని పేరు బ్యాండెడ్ సీతాకోక చిలుక. అంటే ఏమని పేరు పెట్టింది పర్టికులర్గా అయితే దాని పేరు రచన జలీంద్ర ఇంద్ర. మరి నెక్స్ట్ current affairs మా ఆసియా కుబేరుడు ముఖేష్ అంటే ముఖేష్ అంబానీ అంటే ఆసియా ఖండములోనే ఆసియా ఖండంలో అత్యంత ధనవంతుడైన వ్యక్తి ముఖేష్ అంబానీ వార్తలకు వచ్చారు. అంటే టాప్ టెన్ మనం చూసుకుంటే టాప్ టెన్ నెక్స్ట్ ఫోర్బ్స్ పత్రిక వారు పది మందిని గుర్తించనన్న. మరి పది మందిని గుర్తిస్తే ఈ పది మందిలో టాప్ వన్ ఎవరు అంటే ముఖేష్ అంబానీ. ముఖేష్ అంబానీ తొంభై ఏడు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు. సెకండ్ గౌతమ్ అదానీ యాభై తొమ్మిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్లను. జాంగ్ పాన్సన్ అంటే టాప్ త్రీలో ఉన్నారు యాభై రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు. ఈయన చైనా దేశానికి చెందినవారు. మరి వీళ్ళిద్దరు కూడా మన మన భారతీయులు. అంటే సెవెంత్ ప్లేస్లో ఉన్న వ్యక్తి కూడా భారతీయ నాన్న శివనాథర్ అంటే నలభై ఒక పాయింట్ మూడు బిలియన్ డాలర్లు. నైన్త్ ప్లేస్లో సావిత్రి జందాలు ఉన్నారు ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు. అంటే పది మంది యొక్క జాబితాను గుర్తిస్తే అంటే ఇటీవల కాలంలో ఆసియా కుబేరుల యొక్క జాబితా పది మందిని గుర్తిస్తే దాంట్లో ఫస్ట్ సెకండ్ మన ఇండియన్స్, సెవెన్ నైన్ కూడా మన ఇండియన్స్ అని గుర్తుపెట్టుకోవాలి. First one Mukesh Ambani. అరే నెక్స్ట్ current affairs మా ఇటీవల కాలంలో వార్తలో ఉన్న అగ్ని పర్వతాలు, యాక్టివ్ వాల్కనస్. అంటే పోటీ పరీక్షలో యాక్టివ్ వాల్కనస్ గురించి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. తరచు ఇటీవల కాలంలో మౌంట్ సెమురు కానీ, మౌంట్ సినబాంగు కానీ, మౌంట్ సెమురు, మౌంట్ సినబాంగు ఇలాంటి అగ్ని పర్వతాలు ఉంటాయి నాన్న. మరి లేటెస్ట్గా ఒక అగ్నిపర్వతం వార్తల్లోకి వచ్చింది. అగ్నిపర్వతం గుర్తుపెట్టుకోమా, మౌంట్ ఇబు. మౌంట్ ఇబు అనే అగ్నిపర్వతం విస్ఫోటనము ఎక్కడంటే Indonesia. Mount Sinabung, Mount Sinabung. Next Kilauea అగ్నిపర్వతం, కీలివియా లేదా కేలోవియా అగ్నిపర్వతం ఇటీవల కాలంలో అమెరికాలో బద్దలైందని వార్తల్లోకి వచ్చింది. నెక్స్ట్ వన్ రెగ్జనస్ అగ్నిపర్వతం. రెగ్జనస్ అంటే మనకి రెగ్జనస్ అంటే ఏ దేశం గుర్తు రావాలి? ఐస్లాండ్ గుర్తు రావాలి. ఒకసారి చూసుకున్నాను మీకు చెప్ప మొత్తం అగ్నిపర్వతాలు మొత్తం ఒక దగ్గర. అరే నెక్స్ట్ current affairs మా గానా అధ్యక్షుడిగా మహామా. అంటే ఇటీవల కాలంలో పోటీ పరీక్షలో ప్రశ్నలు ఎలా రావచ్చు అంటే వార్తలో ఉన్న వ్యక్తులు, వార్తల్లో ఉన్న అధ్యక్షులు, దేశ ప్రెసిడెంట్స్ అని ఒకవైపు ఇస్తాడు, ఆర్డర్ వన్ ఆర్డర్ టూ అని ఇచ్చి మ్యాచింగ్ ఆఫ్ the following ఇవ్వచ్చు నాన్న. మనకి గ్యారెంటీగా ఒక ప్రశ్న ఒక ప్రశ్న వస్తుంది. మరి లేటెస్ట్గా గానా అధ్యక్షుడిగా ఎవరు వచ్చండి? మహామా, జాన్ మహామా. మరి నా అంటే మూడవసారి నాన్న ఇక్కడ కనిపిస్తున్నారు కదా. మరి ఎప్పుడు ఎన్నికయ్యారు, ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు? రెండు వేల ఇరవై ఐదు జనవరి ఏడవ తారీఖున గుర్తుపెట్టుకోవాలి గానా. అరే నెక్స్ట్ current affairs మా బ్రిక్స్లో ఇండోనేషియాకు సభ్యత్వము అంటే పర్మనెంట్ మెంబర్గా BRICS Brazil Brazil Russia, India, China, South Africa అంటాం. మరి అధికారికంగా ప్రకటించిన బ్రెజిల్ ప్రకటించింది అంటే ఇండోనేషియాకి సభ్యత్వం ఇస్తున్నాము అని ఎవరు ప్రకటించారంటే బ్రెజిల్. ఎందుకు బ్రెజిలే ప్రకటించింది చూద్దాం. B R I C S BRICS, Brazil, Russia, India, China, South Africa. ఈ బ్రిక్స్ ఫైవ్ కంట్రీస్ కాకుండా మరలా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తారీఖున ఐదు దేశాలు యాడ్ అయ్యాయి. మీకు తెలుస్తున్నాను, Egypt Egypt okay Ethiopia Ethiopia Iran, Ethiopia, Iran, Saudi Arabia, U A E, United Arab Emirates. మొత్తం టెన్ కంట్రీస్ ఉంటాయి. మరలా ఇండోనేషియాకి పర్మనెంట్ మెంబర్షిప్గా మరి బ్రెజిల్ అధికార ప్రకటన చేసింది. మనం రెండు వేల ఇరవై నాలుగులో బ్రిక్స్ పదహారవ సమ్మిట్, సిక్స్టీన్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? రష్యాలో జరిగింది. రష్యాలో కజాన్ అనే ప్రాంతంలో.
మరి రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడ జరగవలసింది? బ్రెజిల్. ఇప్పుడు ప్రజెంట్ బాధ్యతలు ఎవరి దగ్గర ఉన్నాయి? బ్రెజిల్ తీసుకుంటుంది. కావున బ్రెజిల్ అధికారికంగా మీరు జాయిన్ అవ్వచ్చు అని పూర్తికాల సభ్యత్వం ఇస్తుందని చెప్పారు. బ్రిక్స్కు పూర్తి స్థాయి సభ్యత్వం కల్పించే ప్రతిపాదనకు ఒక రెండు వేల ఇరవై మూడులో ఆగస్టులోనే కూటమి దేశాలు ఆమోదం తెలిపాయి. బ్రిక్స్లో జాయిన్ అవ్వచ్చు ఇండోనేషియా అని. ఓకేనా? మరి ఇండోనేషియా అధ్యక్షుడిగా మనకి కనిపిస్తున్నారు ప్రభావో సుబియాంటో. ప్రభావో సుబియాంటో ఈయన రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖున సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డేకి మనకి ముఖ్య అతిథిగా రాబోతున్నారనేది గుర్తుపెట్టుకోవాలి నాన్న. సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డేకి ఎవరు వస్తున్నారు? Indonesia president. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా ఇస్రో కొత్త చైర్మన్గా, ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్, భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ అని పిలుస్తాము ఇస్రో చైర్మన్గా. మరి ISRO eleventh chairman, twelfth chairman? Twelfth chairman మనం లెవెన్త్ చైర్పర్సన్గా మనకి ఎస్ స్వామినాథన్ గారు, ఎస్ స్వామినాథన్ గారు మనకి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు వరకు ఉంటారు. జనవరి పద్నాలుగో తారీఖున ఎస్ స్వామినాథన్ నుండి ఎవరు బాధ్యతలు స్వీకరిస్తారు? ఫోర్టీన్ ఒక టూ డేస్లో వి నారాయణన్, వి నారాయణన్ నారాయణన్ ఓకేనా, లెవెన్త్ చైర్పర్సన్. మనం గమనిస్తే ఇస్రో చైర్పర్సన్గా ఇప్పటి వరకు పనిచేసిన వ్యక్తులు చూసుకుంటే Vikram Sarabhai, M G K Menon, Satish Dhawan, U R Rao, Kasturi Rangarajan, G Madhavan Nair, K Radhakrishnan, Shailesh Naik, A S Kiran Kumar, K Sivan. వచ్చిన వ్యక్తి V Narayanan. Nineteen sixty nine August fifteen ఏర్పాటైంది. ఇస్రో అద్భుతమైన ఘనత సాధిస్తున్నానా. అయితే ఇటీవల కాలంలో రిటైర్మెంట్ ప్రకటిస్తారు మనకి. ఎస్ స్వామినాథన్ నుంచి జనవరి పద్నాలుగున బాధ్యత స్వీకరిస్తారు. ఎస్ స్వామినాథన్ మనకి అద్భుతమైన ప్రయోగాలు చేసిన దాంట్లో ఉన్నాడమ్మా. చంద్రయాన్ టూ కానీ, చంద్రయాన్ త్రీ కానీ, గగనయాన్ ప్రయోగాలు చేద్దామనుకున్నాడు, కానీ రిటైర్మెంట్ ప్రకటిస్తున్నారు ఆయన. మరి ఆయన కాలంలో జరిగిన ప్రముఖమైన సంఘటన చూసుకుంటే జిఎస్ఎల్వి అంటే G S L V mark two, mark three రాకెట్లు ప్రయోగించారు. నెక్స్ట్ ఆదిత్య ఎల్ వన్ ప్రయోగం జరిగింది. చంద్రయాన్ టూ, చంద్రయాన్ త్రీ ప్రయోగాలు ఈయన హయాంలోనే జరిగాయి. ఎవరి హయాంలో అంటే ఎస్ స్వామినాథ్. ఎస్ స్వామినాథ్ ప్లేస్లో ఎవరు వస్తున్నారు? వి నారాయణన్. ఈయన టూ ఇయర్స్ పాటు ఉంటారు నాన్న ఈ పదవిలో. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా భారత్ జీడిపి వృద్ధి రేటు సిక్స్ పాయింట్ ఫోర్. భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ఇండియన్ గవర్నమెంటే ముందుగా అంచనా వేసి చెప్పడం జరిగింది. ఎలా మరి ఇలా భారతదేశం యొక్క జీడిపి భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ముందుగా అంచనా వేయడం ఇదే తొలిసారి. ఓకేనా, ఒకసారి చూద్దాం. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరముకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించి మనకి ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటిని స్టార్ట్ అవుతున్నాను. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటవ తారీఖున బడ్జెట్ని ప్రవేశపెడతారు నిర్మలా సీతారామన్ గారు. ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టిన సమయంలో ముందుగా భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు ఎంతగా భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు ఎంత శాతంగా ఉండవచ్చని అంచనా వేయడం జరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంకు ఆరు పాయింట్ నాలుగు శాతానికి పరిమితం కానున్నదని స్వయంగా కేంద్ర ప్రభుత్వమే విడుదల చేస్తుంది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది. ముందస్తు అంచనా వేయడం ఇదే తొలిసారి, ముందస్తు అంచనా వేయడం ఇదే తొలిసారి అనేది గుర్తుపెట్టుకోవాలన్నా. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.